Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న recipe ninety years kids special కొబ్బరి ఉంటలండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేస్తే కొబ్బరి ఉండలు అనేవి చాలా టేస్టీగా, అలానే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా మొదటి రోజు మనం ఏ టేస్ట్తో అయితే కొబ్బరి ఉండలు తిన్నామో అదే టేస్ట్తో మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంచినా మనకి అదే టేస్ట్ ఉంటుందండి. సో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నేను ఈరోజు కొబ్బరి ఉండలు అనేవి చాలా టేస్టీగా చేశాను. ఇవి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ లంచ్ బాక్స్లోనికి స్నాక్స్ కింద కానీ ఇవ్వచ్చు. సో ఈ కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూపిస్తాను రండి. దీనికోసం నేను ఒక రెండు పెద్ద సైజు ముదిరి కొబ్బరికాయల్ని తీసుకున్నానండి. వాటిని పగలగొట్టి ఇలా కొబ్బరి తురుమును తురుముకున్నాను. నేనైతే కొబ్బరి కోరంతో తురుముకున్నానండి, మీరు మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం మన ఇంట్లో ఉన్న ఏ కప్పుతో కానీ తీసుకొని ఆ కప్పులో మనం ఎన్ని కప్పులు ఉన్నాయో కొలుచుకోవాలండి. దానికి తగ్గట్టుగా మనం బెల్లాన్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక కళాయిలో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని ఈ కొబ్బరి తురుమునన్నిటిని వేయించుకోండి. నాకైతే నాలుగు కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. సో ఈ కొబ్బరి తురుముని లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు కొంచెం తెమ్మగా ఉన్న కొబ్బరి తురుము ఇలా వేయించడం వల్ల మనకి పొడి పొడిగా బాగా వస్తుంది. సో నెయ్యి వేసి వేయించడం వల్ల ఈ కొబ్బరి ఉండలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఒక రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకొని అలానే ఒక అరకప్పు వరకు వాటర్ని తీసుకొని బెల్లం బాగా కరగబెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇవి పాకం పట్టి చేస్తున్నాం కాబట్టి పాకం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. పాకం అనేది నేను కొంచెం వాటర్లో వేసి ఈ పాకాన్ని చెక్ చేస్తున్నానండి. పాకం అనేది మనకి ఉంట రావాలి. ఆ ఉంట అనేది వెంటనే వాటర్లో వేస్తే కరిగిపోవాలి. అలా మనకి పాకం రావాలండి. మనకి అంటే అరిసెల పాకం కన్నా కొంచెం తక్కువగా పాకం రావాలి. ఇప్పుడు ఈ పాకంలో ఒక రెండు స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి మనం. ఇలా పాకం పెట్టి చేయడం వల్ల మనకి కొబ్బరుండలు అనేవి చాలా టేస్టీగా అలానే ఎక్కువ రోజుల వరకు మనకి నిల్వ ఉంటుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నేను కొంచెం ఉంట రావాలి. ఆ ఉంట వెంటనే వాటర్లో వేసేస్తే అది కరిగిపోవాల. అలాంటి పాకం వచ్చేంత వరకు మనం పాకం పట్టుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుమును అంతటినీ దీనిలో వేసి బాగా కలుపుకోవాలండి. ఈ కొబ్బరి ఉండలు చేయడం అనేది చాలా తేలికండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి కొబ్బరి ఉండలు అనేవి చాలా టేస్టీగా రెడీ అయిపోతాయి. దీన్ని మనం ఒక ప్రసాదంగా కూడా మనం దేవుళ్ళకి సమర్పించవచ్చండి. సో ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ కొబ్బరి అంతా బెల్లంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎట్ the same time మనకి ఈ కొబ్బరి అనేది పొడి పొడిగా కొంచెం రావాలండి. అంటే మనం ఉంట చుట్టడానికి వీలుగా రావాలా. ఇప్పుడు దీనిలో నేను ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి. సిమ్లో, బాగా సిమ్లో, మనం లో సిమ్ అంటాం కదా, ఆ సిమ్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే మనకి కొబ్బరి అనేది పొడి పొడిగా మనకి ఉంట చుట్టడానికి వీలుగా ఉంటుంది. సో ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కొబ్బరిని అనేదాన్ని ఆరపెట్టుకున్నానండి. అంటే వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా అయినంత వరకు ఆరపెట్టుకొని నెయ్యి చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ కొబ్బరి ఉండలు అనేవి మనకి ఏ షేప్లో కావాలో అలానే ఏ సైజులో కావాలో కొబ్బరి ఉండలు అనేవి చుట్టేసుకోవాలా. ఇలా చుట్టేసుకొని మనం ఒక ప్లేట్లోనికి తీసుకొని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం ఎన్ని రోజులైనా మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. సో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక లడ్డు ఇవ్వండి. కొబ్బరి బెల్లం అనేవి మంచి ఆరోగ్యం కదా. సో అలానే దీంట్లో నెయ్యి వేసాను నేను. నెయ్యి కొ బెల్లం కొబ్బరి అని దాంతో కొబ్బరి ఉండలు అనేవి మరింత టేస్టీగా ఉంటాయి. అలానే నేను ఇందులో ఆయిల్ ఏమీ ఉపయోగించలేదు కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ బాగా తినొచ్చు. అలానే దేవుడు ప్రసాదం కింద కూడా మనం సమర్పించవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్.